యొక్క రేటు కానీ, విత్తనం పెట్టిన కాంచెలు అమ్ముకునే వరకు ఎన్ని నరక యాతనలు ఉన్నాయో అవి చెప్పవలసిన, వర్ణించవలసిన అవసరం లేదు. పడ్డటువంటి మామూలు పడ్డటువంటి వ్యక్తులు చెప్పితే కానీ ఒక మహాభారతం ఎట్లయితుందో, రామాయణం ఎట్లుందో, రైతు భారతం అట్లా ఉంది. ఎన్ని కష్టాలు, ఆ కష్టాలు అనుభవించలేక ఒక రైతు తన బిడ్డను వ్యవసాయం చేయమని చెప్పడం లేదు. ఒక వ్యవసాయం చేసుకున్నటువంటి అతన్ని పెళ్లి చేసుకోవడానికి కూడా ఆడపిల్ల సిద్ధంగా లేదు. ఇవ్వడానికి అదే రైతు తన బిడ్డను వ్యవసాయం చేసుకునే రైతుకు ఇచ్చేటువంటి పరిస్థితి దాపురించింది 78 సంవత్సరాల్లో. అంటే ఈ తరం మనం చేస్తున్నాం, మరి వచ్చే తరానికి, రాబోయే ఈ 140 కోట్ల జనానికి ఆహార ధాన్యాలు పెట్టేటువంటి అవసరం ఉంది. ఇది తప్పదు, నిత్యావసర వస్తువు. ఎక్కడి నుంచో కొనుక్కొస్తే వచ్చేది కాదు ఇది. మనందరం కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి అన్ని కష్టాలు పెట్టిన పెట్టుబడి వస్తుందా అనేటువంటి నమ్మకం లేక అయినా తన జీవితాన్ని అందులో నరక జీవితం కనిపిస్తూ ఆఖరికి అప్పుల బాధలకు భరించలేక కుటుంబ పిల్లలకు వాళ్ళకు కాకుండా రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దాన్ని అందరూ మన ఊర్లో ఉండకపోవచ్చు, మన దేశంలో రోజు పేపర్లో చూస్తే రైతు ఆత్మహత్యలు కనబడుతుంటాయి. కారణం మనమే. మనం ఓట్లేసి పోయిన తర్వాత మన బాధ్యత అయిపోయింది అనుకుంటున్నాం, అమ్ముడు పోతున్నాం. మన డిమాండ్ ఏంటి, మన కష్టాలు ఏంటి? 2000 రూపాయలు 1000 రూపాయలు ఇయ్యగానే అమ్ముడు పోయి వాడు ఏం చేసేదానికి కూడా మనం ఏం చేస్తలేము. ఇంకెన్ని రోజులు మన బతుకులు ఈ విధంగా వచ్చే తరం కోసమన్నా మనం చేస్తూ మనం కాలం ఏదో సత్య బతుక నడుస్తుంది ఈ శరీరం, కానీ వచ్చే తరానికి మనం ఒక ఆదర్శమైనటువంటి రైతుగా, నేను రైతును గర్వంగా చెప్పుకోవాలి, నేను రైతును ఎక్కడ పోయినా అనేటువంటి ఏం చేస్తున్నావు అంటే నేను రైతు వ్యవసాయం చేస్తున్నా, నేను ఈ పంట పండిస్తున్నా, నాకు నష్టం వస్తుందని చెప్పుకుంటలేడు. ఏ నాకు ఎన్ని వచ్చినాయంటే లక్ష వచ్చినాయి, మరి లక్షలో ఎన్ని పెట్టుబడి పోయినాయి, ఎన్ని పోయినాయి, ఎంత పోయినాయి చెప్తలేడు. నాకు ఎంత పంట పండింది, దాంట్లో పోయింది పెట్టుబడి ఎంత, వచ్చింది ఎంత చెప్తలేడు. ఎందుకంటే అప్పు ఇయ్యాడు కావచ్చు. తన పిల్లలు భవిష్యత్తు కోసం, తన పిల్లల చదువుల కోసం అప్పుల పాలై ఆఖరికి అప్పులు చేసిన వాటికి ఏమంటుర్రు, ఇది రైతు వ్యవసాయం చేస్తానికి అప్పు చేయలే, ఇది పెళ్లి కోసం చేసిండు, లేకపోతే తందనాలాడిండు అని ఇవాళ అప్పులు ఎగబెట్టే ప్రయత్నాలు చేస్తుంది.